Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం ఆది బ్లౌజ్ని బేస్ చేసుకొని బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా లైనింగ్ని నీట్గా ఐరన్ చేసుకోవాలి. తర్వాత ఎల్ స్కేల్ని యూజ్ చేసి క్రాసెస్ ఏం లేకుండా ఒక లైన్ వేసుకోవాలి. ఆ తర్వాత పావించ్ డిస్టెన్స్తో ఇంకో లైన్ గీసుకోవాలి. ఎల్ స్కేల్ని యూజ్ చేయడం వల్ల క్రాసెస్ ఏం లేకుండా బ్లౌజ్ నీట్గా వస్తుంది. ఫస్ట్ మనం చేసుకున్న మార్కింగ్ ప్రకారం కట్ చేసుకోవాలి, క్రాసెస్ ఏం లేకుండా. ఇక్కడ మనం ఆది బ్లౌజ్తోని బ్లౌజ్ కట్ చేస్తున్నాం కాబట్టి దాన్ని బేస్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం హైట్ మార్కింగ్ చేసుకోవాలి. హైట్ ఎప్పుడు బ్యాక్ పార్ట్ నుంచే తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ షోల్డర్ మిడిల్లో నుంచి కింది డాట్ వరకు కొంచెం లాగినట్టు పట్టుకొని హైట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు పద్నాలుగు ఇంచులు వచ్చింది. వచ్చిన పద్నాలుగు ఇంచులని టూ సైడ్స్కి మార్క్ చేసుకోవాలి. అయితే మనకు లైన్ డ్రా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత మనం నడుము లూజ్ కొలుచుకోవాలి. ఇక్కడ హుక్స్ పట్టి నుంచి కాజా పట్టి వరకు కొంచెం కొంచెం లాగుతూ కొలుచుకోవాలి. నాకైతే ఇక్కడ థర్టీ పాయింట్ టూ ఫైవ్ వచ్చింది. ఇక్కడ మనం కొలుచుకునేటప్పుడు కాజా పట్టిని లోపలికి ఫోల్డ్ చేసి కొలుచుకోవాలి. మనం మొత్తం నడుము లూజ్ని కొలుచుకున్నాం, కానీ మనం ఇక్కడ బ్యాక్ పార్ట్ ఒకటే మార్క్ చేసుకుంటున్నాం, అది కూడా డబుల్ ఫోల్డింగ్లో కాబట్టి మనకు వచ్చిన కొలతలో నాలుగో భాగాన్ని తీసుకోవాలి. దానికోసం టేప్ని ఫోర్ ఫోల్డింగ్స్ చేస్తే మనకు ఎగ్జాక్ట్ మెజర్మెంట్ వచ్చేస్తుంది. నాకు ఇక్కడ సెవెన్ పాయింట్ ఫైవ్ వచ్చింది. సెవెన్ పాయింట్ ఫైవ్ మార్క్ చేసుకున్న తర్వాత బ్యాక్ డాట్ కోసం వన్ ఇంచ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం one and half inch mark చేసుకుంటున్నా. ఆ తర్వాత మనం చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ మార్కింగ్ కోసం బ్యాక్ నెక్ ఎంత ఉందో కొలుచుకోవాలి. నాకు ఇక్కడ నాలుగున్నరకి ఒక గీత తక్కువ వచ్చింది. దాన్ని టూ సైడ్స్కి మార్క్ చేసుకోవాలి వీడియోలో చూపించినట్టు. ఆ తర్వాత మనం మార్క్ చేసుకున్న రెండు పాయింట్స్ని ఫోల్డ్ చేసుకొని చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మనం మార్క్ చేసుకునేటప్పుడు సైడ్ జాయింట్ స్టిచ్ నుంచి మార్క్ చేసుకోవాలి. చెస్ట్ కొలత ఎయిట్ పాయింట్ ఫైవ్ వచ్చింది. ఆ తర్వాత one and half inch extra ఖర్చు కోసం మార్క్ చేసుకొని మనం ముందు మార్క్ చేసుకున్న నడుము కొలతని చెస్ట్ కొలతని కలిపేయాలి. ఆ తర్వాత షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫైవ్ తీసుకుంటున్నా. అదే మార్కింగ్ని కింద కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ తీసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకోవడం వల్ల మనకు మార్క్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఆర్మ్ డౌన్ సిక్స్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకొని మిడిల్లో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత ఆర్మ్ రౌండ్ కోసం ఒక గీత తక్కువ వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకున్నా. ఇక్కడ నేను రౌండ్ స్కేల్ యూజ్ చేసి మార్క్ చేసుకుంటున్నా. ఇప్పుడు మనం ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చూసుకోవాలి ఆది బ్లౌజ్కి.
దానికోసం ఆది బ్లౌజ్ లోపల సైడ్ బ్యాక్ పార్ట్ నుంచి తీసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు కొలుచుకోవాలి. నాకు ఇక్కడ ఎనిమిది పావు వచ్చింది. అదే కొలత మనం మార్క్ చేసుకున్న ఆర్మ్ రౌండ్ కూడా రావాలి. నాకు ఇక్కడ సరిపోయింది. నేను ఇక్కడ ఆర్మ్ రౌండ్ కొలుచుకునేటప్పుడు షోల్డర్ ఖర్చుతో కొలుచుకున్నా. మీకు అట్లా అర్థం కాకపోతే హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని కొలుచుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత నేను ఇక్కడ షోల్డర్స్ కోసం రెండు పావు, ఖర్చు కోసం పావు ఇంచ్ మార్క్ చేసుకున్నా. తర్వాత బ్యాక్ నెక్ బ్యాక్ నెక్ ఇక్కడ నాకు నాలుగున్నరకు ఒక గీత తక్కువ వచ్చింది. నేను అదే మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా పావు ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. పైన మనం నెక్కు టూ ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ కలుపుకొని two and half inch mark చేసుకొని స్ట్రైట్గా లైన్ గీసేసుకోవాలి. ఆ తర్వాత రౌండ్ స్కేల్తో నెక్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం డ్రా చేసుకున్న నెక్ ఆది బ్లౌజ్ నెక్ కరెక్ట్ ఉందో లేదో చూసుకోవడానికి బ్యాక్ పార్ట్ని సగానికి ఫోల్డ్ చేసుకొని ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఆ మార్కింగ్ మిడిల్లో వచ్చేటట్టు చూసుకొని బ్లౌజ్ సెట్ చేసుకోవాలి వీడియోలో చూపించినట్టు. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. మనం పావించు డిస్టెన్స్తో స్టిచ్ చేసుకుంటాం కాబట్టి పావించు డిస్టెన్స్ పెట్టుకొని చూసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఆ తర్వాత డాట్స్ మార్క్ చేసుకోవాలి. మనం నడుము లూజ్ కోసం మార్క్ చేసుకున్న ఫస్ట్ లైన్ నుంచి టేప్ మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఒక మార్క్ చేసుకోవాలి. అదే మార్కింగ్ని పైన కూడా చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి స్ట్రైట్గా. ఆ తర్వాత బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. పదిహేను ఇంచులు వచ్చింది కాబట్టి నాలుగున్నర తీసుకుంటున్నా. పదమూడు పన్నెండు ఇంచులు వస్తే మీరు నాలుగు తీసుకోండి. అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని డాట్ మార్కింగ్ చేసుకుంటున్నా. అంతే, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు నెక్తో సహా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకునేటప్పుడు మనకి ఈజీ ఉంటుంది. బ్లౌజ్కి షోల్డర్స్ జారకుండా అట్లనే సైడ్స్కి ముడతలు రాకుండా నేనైతే మీకు కొన్ని టిప్స్ షేర్ చేస్తా. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తర్వాత టక్స్ ఇచ్చుకోవాలి. చెస్ట్ మార్కింగ్ దగ్గర ఒక టక్స్, అలానే కింద డాట్స్ కోసం ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ చంక రౌండ్ని బేస్ చేసుకొని హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాం. ఇట్లా కట్ చేసుకోవడం వల్ల మనకు హ్యాండ్స్ ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా వస్తుంది. పైన షోల్డర్ కట్టు నుంచి కింద ఖర్చు వరకు కొలుచుకోవాలి. నాకు ఇక్కడ టెన్ వచ్చింది. అందులో నుంచి వన్ ఇంచ్ తగ్గించుకొని ఎంతైతే మెజర్మెంట్ వచ్చిందో అంతవరకు క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. టెన్ ఇంచ్లో వన్ ఇంచ్ తగ్గించుకుంటే తొమ్మిది ఇంచులు. నేను ఇక్కడ తొమ్మిది ఇంచుల క్లాత్ ఫోల్డింగ్ చేసుకున్నా. ఇట్లా వన్ సైడ్ క్లాత్ ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల మనకు అతుకులు అనేవి తక్కువ పడతాయి.
బ్లౌజ్ కుట్టిన తర్వాత నీట్గా ఉంటుంది. సేమ్ క్రాసెస్ ఏం లేకుండా ఎల్ స్కేల్తో మళ్ళీ లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఆ తర్వాత పావించి ఖర్చు కోసం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. నాకు ఇక్కడ కస్టమర్ హ్యాండ్ హైట్ పెంచమన్నారు. దానికోసం నేను ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకుంటున్నా. టూ సైడ్స్ మార్కింగ్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకుంటున్నా. ఇట్లా టూ సైడ్స్ మార్కింగ్ చేసుకోవడం వల్ల లైన్ అనేది కరెక్ట్గా వస్తుంది. హ్యాండ్ లూజ్ నుంచి షోల్డర్ జాయింట్ వరకు ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి ఖర్చు కోసం. అదే మార్కింగ్ని అటు సైడ్ కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఆర్మ్ డౌన్ తీసుకోవాలి. నేను ఇక్కడ రెండు ముప్పై ఇంచులకు ఒక మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. మనం ముందు మార్క్ చేసుకున్న నైన్ ఇంచెస్ నుంచి బ్యాక్ పార్ట్కి ఎంత ఖర్చు అయితే పెట్టుకున్నామో హ్యాండ్కి కూడా అంతే ఖర్చు పెట్టుకోవాలి. అంతే ఆర్మ్ లూజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు హ్యాండ్ని టైట్గా పట్టుకొని హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి వీడియోలో చూపించినట్టు. ఆ తర్వాత extra one and half inch ఖర్చు కోసం మార్క్ చేసుకొని ముందు మార్క్ చేసుకున్న మార్కింగ్స్తో కలిపేసుకోవాలి. ఇక్కడ మనం సపరేట్గా ఆర్మ్ లూజ్ కొలుచుకునే అవసరం లేకుండా ఇట్లా మార్క్ చేసుకుంటే మనకు ఈజీగా ఉంటుంది. ఆ తర్వాత హ్యాండ్ పై వైపున టూ ఇంచెస్కి ఒక మార్కు, వన్ ఇంచ్ ఒక మార్క్ వేసుకొని టూ ఇంచెస్ మార్కింగ్ని ఆర్మ్ డౌన్ మార్కింగ్తో కలిపేయాలి వీడియోలో చూపించినట్టు. ఒక పావు ఇంచు కిందికి మార్క్ చేసుకొని దాన్ని సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్క్ చేసుకోవాలి. ముందు మార్క్ చేసుకున్న వన్ ఇంచ్ మార్కింగ్ నుంచి ఈ పావు ఇంచ్ మార్కింగ్ని కలుపుతూ సగానికి ఫోల్డ్ చేసుకున్న మార్క్లో కలిపేయాలి. మిడిల్ పాయింట్ నుంచి కిందికి ఒక పావు ఇంచు ఉండేటట్టు చూసుకొని వీడియోలో చూపించినట్టు షేప్ డ్రా చేసుకోవాలి. హ్యాండ్ రౌండ్ కరెక్ట్ వచ్చిందో లేదో చూసుకోవాలి. షోల్డర్ ఖర్చును వదిలేసి ఆర్మ్ రౌండ్, హ్యాండ్ రౌండ్ వీడియోలో చూపించినట్టు లాగకుండా చూసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్ వచ్చిందో. ఆ తర్వాత మార్క్ చేసుకున్నట్టు కట్ చేసుకోవాలి. ఇట్లా బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని హ్యాండ్స్ కట్ చేసుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. మనకు స్టిచ్ చేసేటప్పుడు కూడా నీట్గా అనిపిస్తుంది. హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవాలి. హ్యాండ్ మిడిల్ పార్ట్ నుంచి వన్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకొని ఆ వన్ ఇంచ్ మార్కింగ్ నుంచి టక్స్ వరకు ఎంత గ్యాప్ ఉందో చూసుకొని అందులో సగానికి ఒక ఫోల్డ్ చేసి మార్క్ చేసుకోవాలి. అక్కడ ముప్పావు ఇంచుకు ఒక మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచ్ మార్కింగ్ నుంచి ముప్పావు ఇంచ్ మార్కింగ్ని కలుపుతూ టక్స్ దగ్గర కలిపేయాలి. మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసేటప్పుడు కార్నర్స్ అనేవి షార్ప్గా వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. అయితేనే మనకు ఫినిషింగ్ అనేది బాగుంటుంది. లోతు తీసుకున్న సైడ్ ఒక టక్స్ ఇచ్చేసుకోవాలి. అంతే, హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ లైనింగ్ అనేది కస్టమర్ ఇచ్చారు కాబట్టి కొంచెం జాయింట్స్ అనేటివి పడతాయి. సో అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఓపెన్స్ మన సైడ్ వచ్చేటట్టు క్లాత్ ఫోల్డింగ్ చేసుకొని మనకి ఇచ్చిన ఆది blouse cross cutting straight cutting check చేసుకోవాలి. షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు లాగినప్పుడు సాగితే క్రాస్ కటింగ్ అన్నట్టు. బ్యాక్ పార్ట్ని మనకి ఎంత వీలైతే అంత క్రాస్గా వచ్చేటట్టు పెట్టుకొని చుట్టూ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు క్లాత్ అనేది సరిపోలేదు, నేను ఫ్రంట్ పార్ట్కి జాయింట్స్ పడతాయి. స్టిచ్చింగ్ వీడియోలో ఎట్లా జాయింట్ చేసుకోవాలో కూడా నేను చెప్తా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. చుట్టూ నీట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత టక్స్ ఇచ్చుకున్న దగ్గర ఒక మార్కు, ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. ఆర్మ్ డౌన్ దగ్గర హ్యాండ్ పెట్టేసుకొని వీడియోలో చూపించినట్టు మార్కింగ్ చేసుకోండి. స్ట్రైట్గా లైన్ గీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇట్లా వీడియోలో చూపించినట్టు ఆర్మ్ డౌన్ కూడా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఖర్చును కూడా మార్కింగ్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఎంతైతే షోల్డర్ డ్రా చేసుకున్నామో ఇక్కడ కూడా త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా హుక్స్ పట్టీ నుంచి మార్కింగ్ చేసుకోవాలి. ఇక సెట్ చేసుకున్న తర్వాత నెక్ రౌండ్ ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఎక్స్ట్రా ఒక పావించ్ మార్కింగ్ చేసుకొని నెక్ విడ్త్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇక్కడ నాకు ఆరు పావు వచ్చింది. ఆరు పావు ఇంచులకి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. పైన నెక్ విడ్త్ టూ ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి కింద టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకొని క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత రౌండ్ స్కేల్ని యూజ్ చేసి నెక్ రౌండ్ డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి రౌండ్ స్కేలు, ఎల్ స్కేలు చాలా బాగా యూజ్ అవుతాయి. వీలైతే తెచ్చుకోవడానికి ట్రై చేయండి. నెక్ రౌండ్ సరిపోయిందో లేదో వీడియోలో చూపించినట్టు పావించు డిస్టెన్స్తో చూసుకోండి. చూడండి, ఇక్కడ నాకు పర్ఫెక్ట్గా వచ్చేసింది. తర్వాత చంకలోతు కోసం స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసి హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకొని పైనుంచి కింది వరకు కలిపేసుకోవాలి. ఏ సైజు వరకైనా హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇట్లా నీట్గా రౌండ్ షేప్ డ్రా చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ పొడవు మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు మీదనే బ్లౌజ్ మొత్తం బేస్ అయి ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువ తీసుకున్నా తక్కువ తీసుకున్నా బ్లౌజ్ అనేది సెట్ కాదు. షోల్డర్స్ని సగానికి ఫోల్డ్ చేసి మెయిన్ డాట్ కింది వరకు ఎంత ఉందో చూసుకొని ఒక మార్క్ చేసుకోవాలి. అట్లనే మెయిన్ డాట్ పొడవు కూడా అక్కడనే మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నాకు ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ వచ్చింది. మెయిన్ డాట్ కోసం మనం చేసుకున్న మార్కింగ్ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్క్, డాట్ కోసం మళ్ళీ టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకుంటున్నా. ఈ డాట్ అనేది వన్ ఇంచ్ నుంచి త్రీ ఇంచెస్ వరకు బ్లౌజ్ సైజుని బట్టి మార్క్ చేసుకోవాలి. ఏ సైజు వరకు ఎంత డాట్ తీసుకోవాలో నేను నెక్స్ట్ వచ్చే వీడియోస్లో చెప్తా. నెక్ రౌండ్ ఖర్చు వదిలేసి ఆది బ్లౌజ్ నాలుగో హుక్స్ దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ డాట్ కోసం చేసుకున్న మార్కింగ్ రెండు కలిపేయాలి క్రాస్గా.
ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ హైట్ చూసుకోవాలి సైడ్స్కి. ఆది బ్లౌజ్ని నీట్గా సెట్ చేసుకొని దానికన్నా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫోర్ డాట్ బ్లౌజ్ కాబట్టి నేను వన్ ఇంచ్ మార్క్ చేసుకున్నా, మీరు త్రీ డాట్ అయితే హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. ఆ తర్వాత బ్యాక్ పార్ట్ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. నాకు ఇక్కడ పది పావు ఇంచులు వచ్చింది. డాట్స్ కోసం వన్ ఇంచ్ మైనస్ చేసి తొమ్మిది పావు ఇంచులు ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు కొలుచుకోవాలి. ఇక్కడ మెయిన్ డాట్ కొలవకుండా తొమ్మిది పావు ఇంచులు ఎక్కడికి వచ్చిందో అక్కడికి కొలుచుకొని పైనుంచి ఈ మార్కింగ్లోకి కలిపేయాలి. ఇక్కడ నాకు ఫ్రంట్ పార్ట్కి జాయింట్స్ పడతాయి కొంచెం. తర్వాత మెయిన్ డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. మెయిన్ డాట్ని సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ లెంత్ ఎంత ఉందో చూసుకొని పైన కూడా సేమ్ అదే మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. అయితే మనకు మెయిన్ డాట్ అనేది స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నేను డాట్ పొడవు అనేది ఆది బ్లౌజ్లో నుంచే కొలుచుకుంటున్నా. నాకు డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు వచ్చింది. హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కలుపుకొని మూడు ఇంచులకు మార్కింగ్ చేసుకున్నా. ఆ మార్కింగ్స్ని డాట్ లాగా కలిపేసుకోవాలి. తర్వాత హుక్స్ కాజా పట్టి సైడ్ నెక్ రౌండ్ ఖర్చు వదిలేసి ఎంత ఉందో దాని సగానికి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను డాట్ పొడవు వచ్చేసి టూ ఇంచెస్ మార్కింగ్ చేసుకుంటున్నా. పైన లైన్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. అక్కడ నుంచి నేను ఇక్కడ మూడు ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకుంటున్నా డాట్ కోసం. సైడ్ జాయింట్స్ వైపు త్రీ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. నేను ఇక్కడ కూడా టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకుంటున్నా. అంతే, మనకు సింపుల్గా డాట్స్ అనేవి వచ్చేస్తాయి. తర్వాత ఫ్రంట్ పార్ట్లో కొన్ని చేంజెస్ వల్ల మనకు షోల్డర్స్ జారకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది. అది ఎలానో చూద్దాం. ఫోర్ చేంజెస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసి షోల్డర్స్ దగ్గర పావించు క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇట్లా చేసుకోవడం వల్ల షోల్డర్స్ జారవు. తర్వాత సెకండ్ పాయింట్ వచ్చేసి నెక్ దగ్గర ఒక పావించు లోపల సైడ్కి మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా చేసుకోవడం వల్ల కూడా షోల్డర్స్ అనేవి జారవు. ఇది వచ్చేసి సెకండ్ పాయింట్. తర్వాత హ్యాండ్ దగ్గర కూడా ఒక పావించు లోపలికి మార్క్ చేసుకోవాలి. ఇట్లా చేసుకోవడం వల్ల షోల్డర్ అనేది ఎక్కువ కాకుండా same as it is three inches వస్తుంది. ఇది వచ్చేసి మనకు థర్డ్ పాయింట్. ఫోర్త్ పాయింట్ వచ్చేసి నెక్ రౌండ్ దగ్గర ఒక పావించు లోపలికి మార్క్ చేసుకొని అట్లనే కిందికి వచ్చేసి ఒక పావించు బయటకు మార్క్ చేసుకొని క్రాస్గా కలిపేయాలి వీడియోలో చూపించినట్టు. ఇది వచ్చేసి ఫోర్త్ పాయింట్. ఈ ఫోర్ పాయింట్స్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తే షోల్డర్స్ జారడం కానీ ముడతలు రావడం కానీ ఏది ఉండకుండా నీట్గా వస్తుంది. మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ క్రాస్గా కట్ చేసుకోకుండా ఫస్ట్ మార్కింగ్ చేసిన విధంగానే కట్ చేసుకోండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేసుకుంటే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. పైన షోల్డర్స్ దగ్గర తప్పించి మిగతా అంతా సేమ్ టు సేమ్ మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోండి. వీడియోని క్లియర్గా చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
ఇట్లా నీట్గా కట్ చేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోద్ది. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఎక్కడెక్కడైతే డాట్స్ పెట్టుకున్నామో అక్కడక్కడ టక్స్ ఇచ్చుకోండి. ఇట్లా టక్స్ ఇచ్చుకోవడం వల్ల మనకు డాట్స్ స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అంతే, ఈజీగా ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు. తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకొని నెక్ రౌండ్ చుట్టూ కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో మనం టూ పాయింట్స్ దగ్గర చేంజెస్ చేసుకుంటే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది. అది ఎక్కడ చూద్దాం. సేమ్ ఫ్రంట్ పార్ట్లో మార్కింగ్ చేసుకున్నట్టు షోల్డర్స్ దగ్గర పావించు క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. కింద డాట్ దగ్గర నుంచి చివరి వరకు ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడే కట్ చేసుకోవద్దు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా ఈజీగా మనం బ్లౌజ్ కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. తర్వాత లైనింగ్ని బేస్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి మాత్రం లైనింగ్ కూడా క్రాస్ ఉండేటట్టే చూసుకోవాలి. క్రాస్ కటింగ్ కాబట్టి లైనింగ్ కూడా క్రాస్ ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకొని షేప్ బెల్ట్స్ కట్ చేసుకోవడమే. ఇలా సింపుల్గా మీ బ్లౌజ్ మీరే కాకుండా కస్టమర్స్వి కూడా కట్ చేసి స్టిచ్ చేయొచ్చు. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ప్రాసెస్ పార్ట్ టూలో చూద్దాం. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.